దేవునికి ప్రియమైన వారులారా, మీరందరూ బాగున్నారా? మరొకసారి ఈ గెత్సేమనే వాగ్దాన సందేశాల్లో మనం సమకూడి ఉన్నాము. దేవుడు మనకు తోడుగా ఉండి మనల్ని ఇంతవరకు నడిపించాడు. గత మాసాలు, గత వారాలు ఆయన మనల్ని కాపాడాడు. మీరు మీ కుటుంబాలు రాత్రి మొన్న నిన్న ప్రార్థించుకొని మీరు పరున్నారు. అయితే ఉదయకాలము లేచి కుటుంబ సమేతంగా మీరు ప్రార్థన చేస్తూ ఉన్నారు. దేవుడు ప్రియులారా, ఈ గెత్సేమనే వాగ్దాన సందేశాల నుండి మీతో మాట్లాడుతున్నాడు, మిమ్మల్ని సంధిస్తున్నాడు. ఈ రోజున మీ యొక్క అవసరతలు, అక్కర్లు ఎరిగి మీరు ఏ సమస్యల్లో, పోరాటాల్లో ఉన్నారో మీ పోరాటాలు, సమస్యల్లో దేవుడు విడుదల ఇచ్చి నడిపించటానికి, కొనసాగించటానికి ఆయన చక్కటి వాగ్దానాన్ని సంధించాడు, ఆయన సిద్ధపరిచి ఉన్నాడు. మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయంలో మొదటి అధ్యాయంలో ప్రియులారా, దేవుని వాక్యములో పంతొమ్మిదవ వచనములో రాయబడుతున్న మాట, తరువాత వారు ఉదయమందు వేగిరమే లేచి యెహోవాకు మ్రొక్కి తిరిగి రామాలో తమ ఇంటికి వచ్చిరి. అంతటా ఎల్కానా తన భార్యయగు హన్నాను కూడెను. యెహోవా ఆమెను జ్ఞాపకము చేసుకొనెను. జ్ఞాపకం చేసుకొనెను అంటే ఉదయకాలమున మీరు మీ పడకల మీద ఉన్నారు, మీరు లేచి ప్రార్థన చేస్తున్నారు. ప్రియులారా, దేవుడు మీ అవసరతలను, మీ అక్కర్లను ఈరోజు ఏమైతే ప్రార్థించుకున్నారో ఆయన జ్ఞాపకములో ఉంచుకునే దేవుడై ఉన్నాడు, జ్ఞాపకం చేసుకునే దేవుడై ఉన్నాడు. ఉదయము హన్నా మందిరానికి వచ్చింది. ఒకటి అధ్యాయము ఆ కింద మూడు నాలుగు ఐదు వచనాల్లో ఆరు పెందల కడని లేచి వారు ప్రియులారా దేవుని మందిరానికి, దేవుని సన్నిధికి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. మన జీవితాల్లో మొదటి స్థానాన్ని పెందల కడ, ఉదయకాలం ప్రియులారా వేకుజామున మనం దేవునికి సమర్పించాలి, దేవునికి ఇవ్వాలి. చాలామంది ఈ రోజుల్లో మొదటి స్థానాన్ని ఉదయకాలం ప్రియులారా దేవునికి ఇవ్వటం లేదు. ఉదయకాలము మన గుడారాల్లో, మన ఇంటిలో ప్రార్థన కావాలి. పంతొమ్మిదిలో అదే మనం చూస్తున్నాం. తర్వాత వారు ఉదయమందు వేగిరమే లేచి యెహోవాకు మ్రొక్కి, ఉదయము వారు లేచి ప్రియులారా దేవునికి వారు మ్రొక్కి, దేవునికి వారు మ్రొక్కి అని అక్కడ రాయబడుతుంది. ఉదయకాల ప్రార్థన బలపరుచుకోండి, ఉదయకాల ప్రార్థన ప్రార్థన చేయండి. ఉదయకాలం మీరు దేవుని సన్నిధిలో గడపండి ప్రియులారా. హన్నా గర్భం మూయబడింది, ఆమెకి తెరవబడటానికి అవకాశాలు లేవు. దేవుడే మూసినని వాక్యములు చూస్తున్నాం. కొన్ని సందర్భాల్లో దేవుడే మనల్ని శ్రమలకు గురి చేస్తాడు.
దేవుడే ప్రియులారా ఆశీర్వాదాన్ని మూసేస్తాడు. అంటే మనల్ని శోధియాలని కాదు, కానీ మనల్ని పరీక్ష చేయాలని, పరీక్ష చేయాలని. దేవుని వాక్యములో ఆమె గర్భం ప్రియులారా మూయబడినది. అయితే వాక్యములు చూస్తున్నాం కదా, మరలా అదే దేవుడు జ్ఞాపకం చేసుకోవటానికి గల కారణం ఏంటంటే ఆమె మొదటి స్థానాన్ని దేవునికి ఇచ్చింది. పెందల కడనే లేచి ప్రియులారా ఆమె దేవునికి మ్రొక్కటం, ప్రార్థన చేసింది. దేవుడు వెంటనే ఆమె గర్భాన్ని నింపాడు. స్తోత్రం, హల్లెలూయా. దేవుడి ప్రియులారా, ఈ ఉదయకాలమున నీ అవసరతను జ్ఞాపకం చేసుకొని, నీ అక్కరని జ్ఞాపకం చేసుకొని ఆయన నింపబోతూ ఉన్నాడు. ఆయన సమృద్ధిని ఇవ్వబోతూ ఉన్నాడు. ఆ కనాను పెండ్లి విందులో ఆ బాణల్లో ద్రాక్షారసం అయిపోయినప్పుడు నింపిన దేవుడు, ఇదిగో ఐదు రొట్టెలు రెండు చేపలు అవి అయిపోయినప్పుడు వాటిని నింపిన దేవుడు ప్రియులారా, విధవరాలు యొక్క పిండే నూనె అయిపోయినప్పుడు దానిని కొదువు లేకుండా నింపిన దేవుడు ఈరోజు ఉదయకాలమున ఆయన ఆమె గర్భాన్ని నింపినట్లుగా నింటి అవసరతలు ఆయన నింపి, అంటే జ్ఞాపకం చేసుకొని ఆయన నీ అవసరతలను తీర్చే దేవుడై ఉన్నాడు. బైబిల్లో మనం చూస్తున్నాం ప్రియులారా, ఆమె మందిరానికి వచ్చేటప్పుడు దుఃఖంతో, వేదనతో, ఆమె సమస్యల పోరాటంతో వచ్చింది. అయితే తిరిగి ఆమె పైన పదిహేడవ వచనములో దైవసేవకుడు అంటున్నాడు కదా దేవుని వాక్యములో, క్షేమముగా వెళ్ళినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియులారా, ఉదయకాలం మీరు పడకల మీద లేచారు, మీరు ప్రార్థన చేసుకుని వెళ్ళబోతున్నారు. తిరిగి మీ ఇంటికి మీరు క్షేమంగా రాబోతున్నారు. మీ ఇంటికి మీరు ఆశీర్వాదాలతో రాబోతున్నారు. మీ ఇంటికి మీరు మేలుకరంగా రాబోతున్నారు. ఈరోజు నా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నా దేవుడు నీతో చెప్తున్నాడు. మీరు అలజడితో అసమాధానముతో ఉన్నారు, ఈ అన్నలాగా చెదిరి ఉన్నారు, గుండె పగిలి ఉన్నారు, నలిగి ఉన్నారు, నిరాశగా ఉన్నారు. దేవుడు అంటున్నాడు వాక్యములో నుండి, ఆయన ఆమెను జ్ఞాపకం చేసుకున్నట్లుగా నిన్ను జ్ఞాపకం చేసుకుని ఆయన ఆశీర్వదిస్తాడు. అయితే దేవుడు ఆమె గర్భము నింపి ఒక అద్భుతమైన ప్రవక్తను, సమూయేలు ప్రవక్తనిచ్చినట్లుగా మనం చూస్తున్నాం. అతడు ఇశ్రాయేలీలకు ప్రియులారా న్యాయాధిపతిగా, ప్రవక్తగా, రాజుగా, మంత్రిగా ప్రియులారా మరి ఎన్నో విధాలుగా వారికి మరి ఉపయోగపడినట్లుగా చూస్తున్నాం. గల కారణం ఏంటంటే ఆమె మొదటి స్థానాన్ని దేవునికి ఇచ్చింది. పెందలకడ ఆమె ప్రార్థన చేసినట్లుగా దేవుని వాక్యములో మనం చూస్తున్నాం. కాబట్టి మిత్రమా, ప్రియమైన వారలారా, దేవుని వాక్యములో మనం చూస్తున్నాం కదా, మనం కూడా గడిపినప్పుడు ఆయన నిన్ను నన్ను మనలను జ్ఞాపకం చేసుకొని ఆయన ప్రియులారా తన ఆశీర్వాదాలను ఆయన దయచేసే దేవుడై ఉన్నాడు. మీ పడకల మీద మీరు ప్రార్థిస్తున్నారు అన్నలాగా, దేవుడు అన్నాన్ని జ్ఞాపకం చేసుకున్నట్లుగా మిమ్మల్ని కూడా జ్ఞాపకం చేసుకొనుగాక. మీరున్న స్థలములో తలలోంచి మ్రోకరేయండి. మీ నిమిత్తం నేను ప్రార్థన చేస్తాను. ప్రేమ కలిగిన మా తండ్రి, మహిమా స్వరూపుడా, మీకు వందనాలు. ఉదయకాల వాగ్దాన సందేశాల్లో నీ బిడ్డలు ఏ ప్రయాణం కట్టబోతున్నారు, ఏ పనికి వెళ్ళబోతున్నారు, ఏ తీర్మానం తీసుకోబోతున్నారు, ఏ ఆలోచన ప్రకారంగా నడవబోతున్నారు, మీరు దీవించి ఆశీర్వది, మేలులతో నింపు ప్రభువా. కుటుంబాన్ని దీవి, ఆర్థికంగా ఆశీర్వది, శారీర బలహీనతలు విడుదల, అప్పులు రుణాలు మీరు తీర్చండి తండ్రి. సమాధానపరచు ప్రభువా, అభిషేకించు తండ్రి, దీవెన తోడుగా ఉంచి మేలులు అనుగ్రహించమని ప్రభువా. ఈ గెత్సేమనే వాగ్దాన సందేశాలు కుటుంబాలకి, దేశానికి, సమాజానికి ప్రయోజనకరంగా తీర్చిదిద్దమని యేసునామమున ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. రేపు ఉదయకాలము వాగ్దాన సందేశాల్లో మనం కలుసుకుందాం.